నమస్కారము. అట్లాగే వీరు కులాంతర మతాంతర వివాహాలను కూడా ఎన్నో చేశారు. చేసిన వారిలో కూడా వీరు ఒకరు. అట్లాగే అప్పట్లో మన తాహిర్ గారు కానీ, వెంకటరెడ్డి మామగారు కానీ, ఇట్లాంటి భాస్కర్ రెడ్డి మామగారు కానీ వీళ్ళంతా కలిసి పనిచేశారు. వారికి నాకన్నా 100 రెట్ల అనుభవం ఉంటుంది వారితో కలిసి పనిచేసినందుకు. అట్లాగే ఏవైనా చిన్న చిన్న సెలవులు వస్తే కూడా మమ్మల్ని కరీంనగర్ తీసుకెళ్ళడం, వరంగల్ తీసుకెళ్ళడం, అంటే ప్రజా ఉద్యమంలో ఎలా పనిచేయాలని కూడా మాకు శిక్షణ ఇప్పించడము, దాంతో పాటు ఏమైనా కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం, అట్లాంటివి నేను చిన్నతనం నుంచే వీటిని అంటే ఉద్యమం వైపు వెళ్ళసాగాను. ఆ అదృష్టరీత్యా తను నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు చనిపోయారు. సో మేమేంటంటే అప్పుడు భయభ్రాంతులకు గురి కావడం వల్ల ఆ ఒక 2-3 సంవత్సరాలు మేము ఉద్యమం బాట నుంచి కొన్ని రోజులు విరమించుకోవడం జరిగింది. మాకు ఎప్పుడైతే ఊహ తెలిసినప్పటి నుంచి మళ్ళీ మేము యథావిధిగా కొనసాగడం మొదలు పెట్టాము. అట్లాగే వీరు కంటికి సంబంధించినటువంటి దానిలో శిబిరాల్లో కూడా పాల్పంచుకోవడం జరిగింది. అట్లాగే వీరు చాలా రకమైనటువంటి ప్రజలను చైతన్యం చేయడంలో ఎంతో ముందున్నారు. వారి యొక్క నిజాయితీని మరియు వారి యొక్క చిత్తశుద్ధిని మనం ప్రతి ఒక్కరము అందిపుచ్చుకొని ఈరోజు సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు లబ్ధి పొందే విధంగా ప్రతి ఒక్కరూ మనసావాచకరణతో పాటు పని చేస్తామని ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు.